నమస్తే, V97 news కు స్వాగతం. క్రీడాకారుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీసేందుకే ఆడుదాం ఆంధ్ర పోటీలను రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోందని జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా తెలిపారు. మంగళవారం స్థానిక అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన క్రీడల్లో పాల్గొనే క్రీడాకారుల్లో ఉత్తేజాన్ని నింపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంగళవారం నుంచి ఫిబ్రవరి 10వ తేదీ వరకు 47 రోజుల పాటు ఐదు క్రీడాంశాలలో ఐదు దశలలో ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలు జరగనున్నట్లు తెలిపారు. గ్రామ సచివాలయ స్థాయిలో విజేతల జట్లు మండల స్థాయి పోటీలలో ప్రాతినిధ్యం వహిస్తారని, మండల స్థాయిలో విజేతల జట్లు నియోజకవర్గ స్థాయిలో ప్రాతినిధ్యం వహిస్తారని, నియోజకవర్గ స్థాయిలో విజేతల జట్లు జిల్లా స్థాయిలో ప్రాతినిధ్యం వహిస్తాయని, జిల్లా స్థాయి విజేతల జట్లు రాష్ట్ర స్థాయిలో ప్రాతినిధ్యం వహిస్తాయన్నారు. రాష్ట్ర స్థాయిలో క్రికెట్, వాలీబాల్, కబడ్డీ, బ్యాడ్మింటన్, ఖోఖో వంటి ఐదు విభాగాల్లో క్రీడా పోటీలను ప్రారంభించారన్నారు. గ్రామీణ ప్రాంత క్రీడాకారుల ఉజ్వల భవిత కోసమే ముఖ్యమంత్రి ఇంతటి మహాక్రీడా యజ్ఞాన్ని తలపెట్టారన్నారు. ఇది క్రీడా చరిత్రలో అతిపెద్ద మైలురాయని, ఒకే ఈవెంట్లో లక్షలాది మంది క్రీడాకారులు పోటీపడడం ఎప్పుడూ జరగలేదన్నారు.